Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, లోకములోని గనులకు కలిగియున్న పేరు వంటి పేరు నీకు కలుగజేయుదును. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఎంతో మంది గనులు, గొప్పవారు, ధనికులు, జ్ఞానం కలిగిన వారు, బలం శక్తి కలిగిన వారున్నారు కదా. కొన్నిసార్లు వారిని మనం చూసినప్పుడు ఈ విధంగా నేనెప్పుడవుతాను, వీరిలాగా ఉన్నతంగా ఎప్పుడు దీవించబడతాను అని అనుకుంటూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా ఎంతో ప్రయాసపడతాము కదా. చక్కగా సంపాదించాలని, ఇండ్లు కార్లు కలిగి ఉండాలని, కుటుంబంతో సంతోషంగా జీవించాలని, పిల్లల అక్కరలు కొరతలు తీర్చి వారిని చక్కని చదువులు చదివించాలని మనము ఎంతో కష్టపడుతూ ఉంటాము. ఓవర్ టైం వర్క్ చేసి మరీ సంపాదిస్తాము. కానీ ఏదో ఒక రూపంలో మన సంపాదనంతా ఖర్చవుతుంది. నిత్యము ఎన్నో అక్కరలు, ఏవేవో కొరతలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ భారము, పిల్లల బాధ్యత, ఈ విధంగా మన కోరికలు కోరికలుగానే మిగిలిపోతున్నాయి. ప్రియ దేవుని బిడ్డ, ఉద్యోగ స్థలంలో, వ్యాపారంలో, ఇలా మనం చేసే పనులలో మనల్ని అణచివేసేవారు, మనల్ని పైకి రాకుండా చేసేవారు, మనకు విరోధంగా ప్రవర్తించేవారు నిత్యము మనకు ఎదురవుతూనే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, మనకై మనము ఎంత ప్రయాసపడినా మనం కలిగినటువంటి స్థితిని ఏమాత్రం మార్చుకోలేమండి. ఏదైనా మనల్ని సృష్టించిన దేవుడు మాత్రమే మన జీవితంలో కార్యం జరిగిస్తేనే అది ఎన్నటిన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది మనకు. ఈ దినమున నీతోనే బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడు దేవుడు. లోకములోని గనులకు కలిగియున్న పేరు వంటి పేరును నీకు కలగజేయుదును అని ఆనాడు దావీదుతో పలికిన ఈ మాటలను ఈనాడు దేవుడు నీతోనే పలుకుచున్నాడు. ప్రియులారా, దావీదు ఒకానొక స్థితిలో తండ్రి చేత తృణీకరించబడి, తోబుట్టువుల చేత అణగద్రొక్కబడి ఒక గొర్రెలు కాచుకునే కాపరిగా బ్రతికినాడు. అన్నలేమో యుద్ధాలు చేస్తూ గొప్ప పేరు సంపాదిస్తుంటే దావీదేమో గొర్రెల వెంబడి తిరిగేవాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు దావీదు తన స్థితిని బట్టి దుఃఖించకుండా ఆ స్థితిలో కూడా గొర్రెలను కాచుకుంటూ సితార వాయిస్తూ హృదయపూర్వకంగా సంతోషంతో దేవునిని స్తుతించినాడండి.
ఆయనను కీర్తించేవాడు. ప్రతి దినము ఇలా చేస్తూ దేవునిని ఎంతగానో ఘనపరుస్తూ దేవునిని సంతోషపెట్టిన దావీదును దేవుడు ఎంతో హెచ్చించినాడు. గొర్రెల వెంబడి వెళ్లే వారిని పట్టణానికి మహారాజుగా సింహాసనం ఎక్కించినాడండి. ప్రియులారా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ ప్రకారము దావీదుతో పలుకుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలీల మీద అధిపతివైయుండునట్లు గొర్రెల వెంబడి తిరుగుతున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకుని నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసి తిని. లోకములోని గనులకు కలిగియున్న పేరు వంటి పేరు నీకు కలగజేసి తిని అని దేవుడు చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీ స్థితిని కూడా మార్చే శక్తివంతుడని గుర్తుంచుకో. నీ ప్రతి పరిస్థితిని ఆయన బాగు చేస్తాడు. నీవు ఆశించినది, నీవు కోరినది తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడంటే దావీదు వలె సంతోషంతో దేవునిని స్తుతిస్తూ ఆయనను ఆరాధించినప్పుడు మాత్రమే. ఈనాడు నీ ఉద్యోగ స్థలంలో నీకు విరోధంగా మారేవారు, నీ అభివృద్ధిని ఆపేవారు, నిన్ను పైకి రాకుండా అణచివేసేవారు ఎంతో మంది ఉన్నారేమో కదా. నిన్ను దినదినము నీ అనారోగ్యం కృంగదీస్తుందేమో. నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే పరిస్థితులు నిత్యము నీకెదురవుతున్నాయా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావా? ప్రియ విశ్వాసి, నీ సంఘంలో అభివృద్ధి లేదా? అనేక శోధనలు వేదనల చేత పడిపోయిన స్థితిలో నువ్వుంటున్నావా? నువ్వు చదువుకునే స్థలంలో నీకు విరోధులున్నారా? నిన్ను నిత్యము వేధిస్తున్నారా? నువ్వెంత కష్టపడి పరీక్షలు రాసినా, ఇంటర్వ్యూకు వెళ్ళినా సెలెక్ట్ కాక బాధపడుచున్నావా? ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా నో వేకెన్సీ అనే బోర్డు పెడుతున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు నీ పట్ల ఒక నూతన కార్యాన్ని చెయ్యాలని ఆశపడుతున్నాడండి. నిన్నెంతో హెచ్చించాలని, నీ స్థితిగతులను మార్చాలని, నీ శత్రువులను అనగద్రొక్కాలని, నాశనం చెయ్యాలని ఆ దేవాది దేవుడు ఎదురుచూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సొలొమోను దేవునిని కేవలం జ్ఞానం మాత్రమే అడిగితే దేవుడు జ్ఞానంతో పాటు సమస్తమును ఇచ్చి ఆశీర్వదించాడు. ప్రియ విశ్వాసి, అడుగు, ఈ దినమే నీకేం కావాలో, నీ అక్కరేమిటో, నీ కొరతలేమిటో, నీ ప్రతి పరిస్థితిని ఆ దేవునికి చెప్పు. ఆయన మాత్రమే ఆశీర్వాదమునకు కర్త. ఆ దేవుడు మాత్రమే నిన్ను గొప్పగా ఆశీర్వదించే శక్తి కలిగిన వాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను దీవించేవాడు నీ దేవుడు మాత్రమే. ఈనాడు లోకంలోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరును నీకు కూడా కలగజేస్తాడండి. దావీదును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించలేడా? తప్పకుండా ఆశీర్వదిస్తాడు. నువ్వు కూడా ప్రతి పరిస్థితిలో దేవుని వైపే చూస్తూ ఆయనను మాత్రమే స్తుతిస్తూ ఆయనకు ప్రతి దినము మొరపెట్టే స్థితిలో ఉన్నట్లయితే దేవుడు నీ స్థితిగతులను మార్చుతాడు, నిన్ను హెచ్చించుతాడు, అత్యధికంగా ఆశీర్వదిస్తాడు, నీ ఉద్యోగాన్ని దీవించుతాడు. నీవు కలిగినటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఆయన బాగుగా చేస్తాడండి. కాబట్టి ప్రియ విశ్వాసి, ఈనాడు నీకు కష్టం వచ్చిందని, బాధలు ఎదురవుతున్నాయని నువ్వు బాధపడక, కృంగిపోక వాటన్నిటిని తొలగించే నీ దేవుని వైపు చూడు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు, నీ పరిస్థితిని మారుస్తాడు, నీకు సంతోషాన్నిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా, లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరును మాకు కూడా కలగజేస్తానని పలికిన దేవుడు తండ్రి, మమ్మును కూడా హెచ్చించాలని, మమ్మును అత్యధికంగా ఆశీర్వదించాలని, ఉన్నత స్థలంలో నిలవబెట్టాలని మా విషయమై ఆశపడిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా స్థితులను మార్చుకునే శక్తి మాకు లేదు ప్రవ్వా. ఈనాడు ఏ మనుషుడు కూడా మా పరిస్థితులను చక్కబెట్టలేడు దేవా. సమస్తము చేసే శక్తి మీకు మాత్రమే ఉంది తండ్రి. కాబట్టి నిత్యము మీ వైపే చూస్తూ, మీ మీదనే ఆధారపడుతూ మీ గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి దేవా. ఆనాడు దావీదు భక్తుడైతే తన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా వాటి వైపు తన దృష్టిని నిలపకుండా కేవలం మిమ్మును మాత్రమే స్తుతించినాడు, మీ యందే ఆనందించినాడు, మీకే మొరపెట్టినాడు దేవా, మీకిష్టునిగా బ్రతికినాడు తండ్రి. ప్రతి దినము మిమ్మును సంతోషపెడుతూ వచ్చాడు. అయ్యా, అలాంటి జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ వైపే చూసే వారిమిగా, మీకే మొరపెట్టే వారిమిగా, నిత్యము మిమ్మును వెంబడించే వారిమిగా మమ్మును మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సమస్తము బాగుగా చేసే దేవుడో తండ్రి, మా ఆత్మీయ స్థితిని ఆశీర్వదించే దేవుడో తండ్రి, భౌతిక స్థితిని కూడా దీవించే దేవుడో ప్రవ్వా. దయచేసి ప్రతి పరిస్థితిలో మీ వైపే చూస్తున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుచున్నాము తండ్రి, మీకే మొరపెడుతున్నాము. మా మొరలను వినండి దేవా, మా ప్రార్థనలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మేమంతా మీ పాదముల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. అయ్యా, ఈ దినమంతా వారి వారి పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఏ పని చేసినా, ఎక్కడ ఉన్నా మీ కాపుదల భద్రత వారి చుట్టూ ఉంచండి దేవా. మీ నామానికి మహిమకరంగా సాక్షులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా, దుష్టుని చేతిలో బందీలుగా ఉండకుండా, దాసత్వంలో జీవించకుండా ఈ దినమున నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అనేక రకమైన ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రతి విపత్కర పరిస్థితి నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు దేవా. అయ్యా, వారి ఎడల కనికరం చూపించండి దేవా. మీ చిత్తమైతే ప్రవ్వా, బిడ్డల చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన జాబులను అనుగ్రహించమని, వారి సంతోషాన్ని సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అనేకులకు అప్పిచ్చే స్థాయికి మీ ద్వారా ఎదిగేలాగున కృప చూపించండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా దేవా, అయ్యా, వారు కలిగినటువంటి దానిలో కొంత మీకించి మీ యొద్ద నుండి అత్యధికంగా పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలందరికీ మీకు ఇవ్వాలన్న మనసు కలిగి ఉండేలాగున సహాయం దయచేయండి ప్రవ్వా. అలాగే దేవా, ఈ దినమున వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. శ్రేష్టమైన సంబంధాన్ని దయచేయండి ప్రవ్వా. వివాహ విషయంలో మోసపోకుండా మీరే సహాయం చేయండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. గడిచిన కాలంలో వివాహాలు జరుపుకున్న వారిని కూడా మీరు దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి మీ అందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని దయచేయండి. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, కక్షలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. మీరే మాకు సహాయం చెయ్యండి, కృప చూపించండి. బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి. పిల్లల చదువులలో సహాయం చెయ్యండి దేవా. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు ఉంచండి. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అయ్యా, దుష్టు నుంచి, అపవాదు నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చెయ్యాలన్న మనసును వారిలో కలిగించండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా జీవించకుండా వారిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారిలో ఉండే భయాలను మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కన్స్ట్రక్షన్ జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క కన్స్ట్రక్షన్లో తోడయ్యుండి సహాయం చేయండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. పనివారికి మంచి జ్ఞానం దయచేయమని, నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులకు లోబడి చక్కగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, వారి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను దీవించండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, మీరే వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని మీరే సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల పరిచర్య నిమిత్తం బయటకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. బిడ్డల్ని బలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేకమైన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున రకరకాల చేతి పనులు చేసుకుంటూ బతుకుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. అంతలంతలుగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ రీతిగా తండ్రి బిడ్డలు ఈ దినమున ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన బిడ్డలందరినీ మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. మీరే బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తూ ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మాకిచ్చిన ఈ సహవాసాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.